Hi friends, welcome to my channel A S L P entertainment. అందరికీ నమస్కారం. గుప్పెడంత మనసు సీరియల్ హీరో రిషి వచ్చేశారు. ఆటో డ్రైవర్గా రిషి ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఆటో వాలాగా మన రిషి సార్ గతాన్ని మర్చిపోయారు. వసుని మర్చిపోయి ఇంతకాలం అజ్ఞాతంలో ఉన్నారు. రిషి రాక కోసం వేయి కళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎలాగైతేనేమి రిషి అందరి కలలను నెరవేర్చాడు. ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు. అబ్బబ్బా, ఇదే కదా గుప్పెడంత మనసు ఫ్యాన్స్కి కావాల్సింది, ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూసింది. అభిమానుల కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూసిన రోజు రానే వచ్చేసింది. రిషి వచ్చేసాడు. వస్తూ వస్తూనే Rishendra Bhushan D B S T college lecturer or M D కాదు, ఇప్పుడు ఆటో వాలా మాస్ రిషేంద్ర భూషణ్. రిషి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటూ మా టీవీ అనేక పోస్టులతో హైప్ ఇచ్చింది. రిషి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు, రిషి వస్తూ వస్తూ ఎలా ఎంట్రీ ఇస్తాడో సీరియల్లోకి, రిషి ఎంట్రీ మామూలుగా ఉండకూడదు, సూపర్గా ఉండాలి అంటూ ఫ్యాన్స్ అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఎదురు చూస్తున్న సమయంలోనే రిషి ఎంట్రీ కూడా ఉత్కంఠగా మారింది. స్టార్ మా లేటెస్ట్ ప్రోమోలో రిషి ఆటో డ్రైవర్గా అదర కొట్టేశాడు. ఈ క్రమంలోనే రిషి ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది అంటే రెండు రోజుల్లో ఖచ్చితంగా ఉండొచ్చు. దానికి ఆధారం కూడా ఉంది. ఏమిటి అంటే ఇవాళ ఎపిసోడ్లో వసుధార సేమ్ శారీ అదే కట్టుకుని ఉంది. ఆ చీరలోనే వైట్ బ్లౌజ్ వేసుకుని స్కై బ్లూ కలర్ శారీ కట్టుకుని ఉండటంతో లేటెస్ట్ ప్రోమోలో కూడా అదే శారీలో వసు రిషితో కనిపించింది. అంటే రిషిని తిరిగి తీసుకు వస్తున్నాడు అని చూపించడం ఆకట్టుకుంది. అంటే రిషి షూటింగ్కి వచ్చాడని, రిషి ఉండబోయే సీన్స్ కూడా ఆల్రెడీ తీస్తున్నారని మనకు ఈ సిచ్యువేషన్ బట్టి స్పష్టం అవుతుంది. ఈ లెక్కన చూస్తే వసు అదే చీరతో ఉన్న సీను రెండు రోజుల్లో రిలీజ్ అయ్యింది కాబట్టి బహుశా రిషి ఎంట్రీ సీను రేపు కానీ ఎల్లుండి కానీ ఎపిసోడ్లో కానీ ఉండవచ్చు. ఈ లెక్కన రిషి ఆటో డ్రైవర్గా కనిపిస్తున్నాడు అంటే రిషి గతం మర్చిపోయాడా అనే అనుమానం మనకు కలుగుతుంది. మరి రిషి గతం మర్చిపోయి ఉంటే వసును కూడా మర్చిపోయి ఎక్కడ ఉన్నాడు ఇన్ని రోజులు, ఎవరితో ఉన్నాడు, రిషిని ఎవరు కాపాడారు, అసలు రిషి గతంలో ఏం జరిగింది, రిషికి గతం మర్చిపోయే అంత గాయం ఏం జరిగింది, శైలేంద్ర ఎలాంటి కుట్రలు పన్నాడు రిషి పైన, మరి శైలేంద్ర ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేశాడు, వాళ్ళ అమ్మను చంపాడు, రిషిని ఇంత ఇబ్బంది పెట్టాడు కదా. మరి రిషికి ఎప్పుడు తెలివి వచ్చి శైలేంద్ర కథను ఎప్పుడు తెలుస్తాడు అనేది ఇకపై ముందు ముందు ఎపిసోడ్లో మనం చూడవలసి వస్తుంది. ఈ లేటెస్ట్ ప్రోమోలో వసు వెనక ఉన్న రిషిని వసు చూపిస్తూ ఉంటుంది. ఇతడు వచ్చేశాడు అంటూ తల కొట్టుకోవటం, ఇంకా రిషి ఒక్కసారిగా వసుని ఒక తోపు తోసి ఆటో వాళ్ళ డ్రెస్లో స్క్రీన్ మీదకు కనిపిస్తూ ఉంటాడు. ఆట మొదలు పెడదామా అంటూ మాస్ స్టెప్స్ వేయటం ఫ్యాన్స్లో ఊపును పెంచేస్తుంది. ఇక రిషిని చూసి, రిషి ఫేస్లో ఉన్న ఆ సంతోషాన్ని చూసి మామూలుగా లేదు ఫ్యాన్స్ ఆనందం. కేరింతలు కొడుతూ రిషి వచ్చేసాడు అంటూ పండగ చేసుకుంటున్నారు. ఇంకా రిషి వచ్చాడు కాబట్టి టీఆర్పీ మామూలుగా ఉండదు, సూపర్ ఫాస్ట్ ర్యాకెట్ లాగా దూసుకుపోతుంది అని మనం చెప్పకనే చెప్పవచ్చు. మా టీవీ కూడా రోజుకి నాలుగు పోస్టులు మూడు పోస్టులు అంటూ హైప్ ఇచ్చుకుంటూ వెళ్ళింది, రిషి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని. అలాగే ఇంకా మరి ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, రిషి ఏ విధంగా మరి వస్తారను గుర్తుపడతాడా, లేదు అంటే రిషికి అన్ని జ్ఞాపకాలు గుర్తు చేయటానికి వసు నానా ప్రయత్నాలు చేస్తూ తంటాలు పడుతుందా అనేది కూడా చూడాలి. మరి రిషి గతం మర్చిపోయాడు అనే విషయాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని దేవయాని శైలేంద్ర ఇంకెన్ని కొత్త నాటకాలు మొదలు పెడతారు, ఇంకే విధమైన కొత్త రచ్చకి దారి తీస్తుందో చూడాలి. దేవయాని శైలేంద్ర మాత్రం ఒక పట్టాన వస్తారా రిషిలను మనశ్శాంతిగా ఉండించే రకాలు కాదు వాళ్ళు, గురువింద గింజ టైపు వాళ్ళు. వాళ్ళ తప్పులన్నీ వాళ్ళ కిందే దాచుకుని ఎదట వాళ్ళు మాత్రం తప్పులు తప్పులు అంటూ వేలు ఎత్తి చూపించే నికృష్టపు బుద్ధి కలిగిన వాళ్ళు శైలేంద్ర దేవయాని కూడా. చూద్దాం మరి వీళ్ళ దుర్మార్గం ఇంకా ఎన్ని రోజులు సాగుతుందో. వీళ్ళ దుర్మార్గము, వీళ్ళ కుట్రలు, వీళ్ళ హత్యలు చూసి చూసి వెక్స్ అయిపోయారు ఫ్యాన్స్ అందరూ కూడా, చిరాకు పడుతున్నారు. వాళ్ళ మొహాలు చూస్తేనే అసహ్యం వేస్తుంది అన్నట్లుగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అలాగే వీళ్ళు సరిపోలేదు అన్నట్లు ఆ దరిద్రుడైన రాజీవ్ కూడా వచ్చాడు. దరిద్రుడు అంటానికి కారణం ఏమిటి అంటే పెళ్ళి అయిపోయిన అమ్మాయి వెనక కూడా చేతిలో తాళి పట్టుకొని నాకు పెళ్ళి నాకు పెళ్ళి కావాలి, నేను పెళ్లి చేసుకుంటా బలవంతంగానైనా అంటూ నికృష్టంగా నీచంగా అమ్మాయి వెనకాల పడుతూ అసహ్యంగా జుగుప్స కలిగించేలాగా ప్రవర్తించే క్యారెక్టర్ ఈ రాజీవ్ది అనమాట. ప్రస్తుతానికి రాజీవ్ క్యారెక్టర్ని పక్కకు తోశారు. మరి వస్తాడా, ఎంట్రీ ఇస్తాడా లేదా సీరియల్లో అనేది ముందు ముందు చూడాలి. ఇక ఈ శైలేంద్ర దేవయానిల కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు అడుగడుగున అడుగడుగున చిరాకు తెప్పిస్తూ అసహ్యం పుట్టిస్తూ ఉన్నాయి. మరి ఇంకా ఇంకా ఎన్ని పాపాలకు ఒడిగడుతూ ఎంతమందిని మానసిక క్షోభ పెడుతూ హత్యలు చేయడానికి కూడా వెనకాడని రాక్షసుల్లాగా ముందుకు వెళతారు. మరి ఇదివరకు రిషి అయితే ఇప్పుడు లాగా కాదు. ఇంతకు ముందు ఉన్న రిషి అందరిపైన ప్రేమ ఉండి చాలా కామ్గా, సైలెంట్గా, స్మూత్గా ఉండే రిషి. ఇప్పుడు ఉన్న రిషి రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తున్నాడు. ఆటోవాలా అంటే రఫ్ అండ్ టఫ్ మాస్ లుకింగే కనిపిస్తుంది కాబట్టి మరి ఈ మాస్ లుక్లో ఉన్న రిషి, రఫ్ అండ్ టఫ్ రిషిని మరి శైలేంద్ర దేవయాని మాయలు మంత్రాలు ఏమీ చేయలేవా? రిషి వాళ్ళకి దిమ్మ తిరిగేలాగా మూడు చెరువుల నీళ్లు తాగిపిస్తాడా అనేది కూడా మనం వెయిట్ చేయాలి. ఎలాగైతేనేమి మళ్ళీ మనకు కొత్త ప్రేమ కనిపిస్తుంది. రిషి వస్తారని చూసి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటూ ఏమైనా ఇష్టపడతాడా? లేదు అంటే సార్ మీరు నా భర్త, నేను మీ భార్యని, మీరు నన్ను మర్చిపోయారు కాబట్టి మీకు ప్రతి జ్ఞాపకాన్ని గుర్తు చేస్తాను అంటూ వసు అడుగడుగున రిషికి ప్రేమ జ్ఞాపకాలు గుర్తు చేస్తూ రిషిని మామూలు మనిషిని చేస్తూ గతాన్ని గుర్తు చేస్తుందా అనేది కూడా చూడాలి. ఎలాగైతేనేమి రిషి వచ్చాడు కాబట్టి వస్తారకు కూడా మనము పూర్తి పవర్ వచ్చినట్లే చెప్పాలి. ఒక క్వీన్ లాగా, సూపర్ పర్ఫెక్ట్ మ్యా ఉమెన్ లాగా మనం వస్తారని కూడా చూడొచ్చు. ఇన్ని రోజులు కొంచెం క్యారెక్టర్ డమ్మీగా అన్నట్లుగా, కొంచెం వీక్గా ఉన్నట్లుగా మనకి వస్తారను చూడవలసి వచ్చింది రిషి లేకపోతే. ఇప్పుడు రిషి వచ్చాడు కాబట్టి వసు కూడా చాలా పవర్ఫుల్గా మనకి యంగ్ అండ్ డైనమిక్ లేడీ లాగా మనకి పొగరులాగా కనిపించేలాగా ముందు ముందు ఎపిసోడ్లు ఉంటాయి. రిషి ఉన్నాడు అంటే వస్తార కూడా పవర్ఫుల్గా మనకి ధీమాగా కనిపిస్తుంది. మ్యాక్సిమం రిషి వస్తారుల మధ్య సీన్స్ ఉండాలని ఫ్యాన్స్ అందరూ కూడా ఆశపడుతున్నారు, కోరుకుంటున్నారు. మరి ఏ విధంగా ముందుకు సాగుతుందో ఈ గుప్పెడంత మనసు సీరియల్ అడుగడుగున రోజు రోజుకి చూడవలసిందే తప్ప మనకి ఏ విధమైన క్లూస్ కూడా తెలియదు. ఎందుకంటే స్టోరీ పూర్తిగా మారింది అంటున్నారు కదా, వెయిట్ చేద్దాం. Please subscribe my channel, like and share my videos. Thank you all.